నా కంపెనీ దగ్గర రెస్పాండ్ బాగానే ఉన్నారు. మూడు రోజులు టైం ఇచ్చారు. మూడు రోజులకు నాకు డెలివరీ ఇచ్చారు. ఈ రోజు వచ్చి నాకు శాంపిల్ చూపడం జరిగింది. రేపటి నుండి నాకు కటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి నేను పొలం ఫ్రెష్ గా పెట్టుకోవడానికి నా ప్రయత్నం నేను చేయడం జరిగింది. ఇది లేకపోతే ఫామ్ ఆయిల్ లో మ- మట్టలు కొట్టడం ఒక ఇబ్బంది అయితే, రెండో ఇబ్బంది మళ్ళీ కూళ్ళు పెట్టి వాళ్ళను మండలు మోపించి బయటికి ఏపియవలసి వస్తుంది. పొలములు ఉంటేనే గలీజ్ అయ్యి ముళ్ళు ఉండి ట్రాక్టర్లు పంచర్లు కావడం ఉంటది. లేదు తీసి బయటకి ఏపిద్దామంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు, అంటే లేబర్ మోసి మండలు బయటికి వెళ్ళాలి కాబట్టి ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి ఆ ఖర్చు ఏందో ఈ మిషన్ కు ఖర్చు పెడితే చెట్లకు ఫీడింగ్ ఇవ్వడం గానీ, లేదు భూమి బలమై మంచి గొల్లలు వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి పామాయిల్ తోటలు ఉన్న ప్రతి రైతుకు అవసరం వస్తుందని నా ఒపీనియన్ అయితే నేను చెప్పక తప్పదు, చెప్పవలసి వస్తుంది. ఒక్క సంవత్సరం ఫీడింగ్ అంటే కూలీలకు పెట్టే ఖర్చులు నేను దీనికి పెట్టినా అటు ఒక సంవత్సరంలో చెట్లకు ఫర్టిలైజర్ ఇచ్చిన అనే అనే ఉద్దేశంతో నేను అనుకుంటున్నా. మిషన్ కొన్నది అనుకుంటలేను. దాంతో వచ్చే లాభంతో ఎరువు ఇచ్చిన ఆ ఎరువు చెట్టుకు లాభం అవుతుంది కాబట్టి చెట్టు మంచి గొల్లలు వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి నా అవకాశం మిషన్ కొన్నంత ఫీలింగ్ లేదు, చెట్లకు బలమైన ఆహారం ఇస్తామని అనుకుంటున్నా. నా యొక్క ఆలోచన అయితే అదే అనుకుంటున్నా.